నాగేంద్ర బాబు అనే డాక్టరు మా మేనగోళ్ళు ఎవరైతే ఉందో ఆ పాప బాగోలేదని వచ్చి చూడటం ఎప్పుడు కూడా ఒక్క నిమిషం కూడా రాలేదు. అది మేము ఒక నర్సుల ద్వారా మేము ఆయనకి ఇంటిమేట్ చేయండి, ఒక నాగేంద్ర బాబు ఉన్నారనే త్రినేత్ర హాస్పిటల్లో మేము పాపను తీసుకొచ్చి అడ్మిట్ చేయడానికి వచ్చాం. అది మాకు డాక్టర్ రాకపోవడం మాకు చాలా ఇబ్బందికరంగా ఉందని మేము ఆ డాక్టర్ దగ్గరికి ఆ నర్సుని ఇంటిమేట్ చేస్తే ఆ పేషెంట్ని తీసుకుని కిందకి ఓపీ రూమ్ కాడికి వస్తే, సార్ ఇది పొజిషను, నిన్న పొద్దున్న నుంచి మీరు రాలేదు, ఎందుకు రావట్లేదు, మీరున్నారనే అడ్మిట్ చేసాం హాస్పిటల్లో, గత వారం నుంచి మేము చూపించుకుంటున్నాం, కానీ మీరు ఎందుకు రావట్లేదు సార్ అని అడిగితే, నేను వస్తే వస్తాను, లేకపోతే మానేస్తాను, నా పద్ధతి ఇంతే అని డాక్టర్ రివర్స్ అవడంతో, సార్ మీరు మీ మీద ఏదో నమ్మకం ఉందని మేము మీ హాస్పిటల్లోకి వచ్చాం, సరే ఓకే మేము వెళ్ళిపోతున్నాం అని కొంచెం మేము పేషెంట్కి ఇబ్బందిగా ఉంది సార్, పాపకి ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, అందువల్ల మేము ఏదైతే మేము ఇబ్బంది పడుతున్నామో అని ఆ పాపను తీసుకుని వెళ్ళి అడగటంతో సీరియస్ అవ్వడంతోనే రౌడీ షీటర్లు తీసుకొచ్చి 10 మందిని స్టాఫ్ సెక్యూరిటీ ఒక 10 మంది 15 మంది దారుణంగా నన్ను మా బావగారిని తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి చితక్ కొట్టేసేసి బయటికి తోసేసి ఇష్టం వచ్చినట్టు మా అత్తయ్య గారు కూడా అక్కడే ఉంది, మా అత్తయ్య గారిని కూడా ఆడదాన్ని చూడకుండా దూషించారు సార్.